భక్తులారా, నేనే శివుడను, కాలానికి కర్మకి అతీతుడను. ఈ శివరాత్రి మీతో కొన్ని మాటలు చెప్పాలని వచ్చా. మీరు వెలుపల దేవుణ్ణి వెతుకుతున్నారు, కానీ నేను మీలోనే ఉన్నాను. మీ శ్వాసలో నేను, మీ మౌనంలో నేను, మీ కన్నీళ్లలో కూడా నేను ఉన్నాను. భక్తులారా, భయం మీ శత్రువు కాదు, అహంకారమే మీ నిజమైన శత్రువు. విడిచిపెట్టండి. కోపాన్ని విడిచిపెట్టండి, ఈర్ష్యను విడిచిపెట్టండి, అవసరం లేని ఆందోళనను విడిచిపెట్టండి. నేను భస్మాన్ని ధరిస్తాను, ఎందుకంటే ఈ లోకం నా సర్వమని మీకు గుర్తు చేయడానికి. శివరాత్రి అంటే ఉపవాసం మాత్రమే కాదు, రాత్రంతా మేలుకోవడం మాత్రమే కాదు, మీ అంతరాత్మను మేల్కొలపడం. అదే నిజమైన శివరాత్రి. లింగాన్ని పూజిస్తారు మీరు, కాని మీ లోపల ఉన్న లింగాకార చైతన్యాన్ని గుర్తించాలి. ఓం నమః శివాయ. ఈ మంత్రం మీ నొప్పిని కరిగిస్తుంది, మీ మనస్సుకు ప్రశాంతతనిస్తుంది. భక్తులారా, నేను కోరేది సంపద కాదు, విలువైన కానుకలు కాదు, సత్యమైన మనసు, నిర్మలమైన హృదయం. అదే నాకు అర్పణ. ఈ శివరాత్రి మీ జీవితం కొత్త దారిలో నడవాలి. చీకటి నుంచి వెలుగుకు, అజ్ఞానం నుంచి జ్ఞానానికి. నేను మీతోనే ఉన్నాను, ఎప్పుడు, ఎప్పటికీ. ఓం నమః శివాయ.